హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel Hari's kitchen world and creatives. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అయితే ముందు మాత్రం మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. మంచి రెసిపీ అన్నాను కదా, ఒక సంవత్సరం కాదండి 2 సంవత్సరాల పాటు మాత్రం మనం స్టోర్ చేసుకోగలిగితే పాడవకుండా ఉంటుంది. అదేనండి చింతకాయ పచ్చడి. చింతకాయలు ఇంకా మిరప్పండ్లు రెండింటి కాంబినేషన్తో చేశాను, చాలా బాగుంటుంది. ముందైతే దోరగా ఉన్న చింతకాయల్ని ఒక కేజీన్నర తీసుకున్నాను. కేజీన్నరకే చాలా అయిపోతుంది పచ్చడి, అందుకని కేజీన్నర తీసుకొని ఈ విధంగా చెక్కు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ స్పూన్తో తీస్తున్నాను, మా చెల్లె మాత్రం లేదక్క ఇలా ఫోర్క్తో కొట్టి తీస్తే తొందరగా వస్తుందని అంటే, సర్లే నువ్వు అలానే తీ నేను ఇలానే తీస్తానని ఇద్దరం కలిసి మాత్రం చింతకాయలు మొత్తం చెక్కు తీసాము. ఇక్కడ కేజీన్నర చింతకాయలు కదా, వీటికి 200 గ్రాములు కల్లుప్పు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనము ఈ చింతకాయలని రోట్లో వేసి గింజలు మాత్రం అసలు మెదగకుండా చింతకాయలు మాత్రమే ఒక్కలు చెక్కలుగా నూరుకోవాలి. కొంచెం కల్లుప్పు ఇంకా కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా చింతకాయలు తీసుకొని రోట్లో వేసి నూరాలన్నమాట. గింజలు మాత్రం అసలు మెదగకూడదండి, ఎందుకంటే గింజల్లో ఉండే చేదు మళ్ళీ చింతకాయ గుజ్జులోకి వస్తే మనకి పచ్చడి తొందరగా చేదెక్కుతుంది, ఇంకా నల్లబడుతుంది అనమాట. ఈ విధంగా ఒక్కలు చెక్కలుగానే నూరుకోవాలి. కొంచెం టైం తీసుకుంటుంది, కాకపోతే మంచి 2 ఇయర్స్ వరకు అస్సలు ఖరాబ్ కాదు. ఈ విధంగా అనమాట. చింతకాయ గింజలు మాత్రం మెదగకుండా గుజ్జు మాత్రమే మెదిగిపోవాలి. అట్లా తీసుకొని ఒక కంటైనర్, ప్లాస్టిక్ కంటైనర్ కాకపోతే గాజు సీసాలోకి స్టోర్ చేసుకోవాలన్నమాట. మొత్తం చింతకాయలని ఈ విధంగా కొంచెం కొంచెంగా తీసుకుంటూ నూరేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడైతే అన్ని చింతకాయలు నేను నూరేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి ఒక 5 డేస్ తర్వాతకి గింజ తీసాను. 5 డేస్ కంటే ఎక్కువ ఉంచొద్దండి, 3 డేస్కైనా 5 డేస్కైనా తీయొచ్చు. 5 డేస్ కంటే ఎక్కువ ఉంచినా కానీ మనం ఈ చింతకాయ గింజ అనేది చేదు ఉంటుంది కదా, అది మన చింతకాయ గుజ్జులోకి వచ్చి పచ్చడంతా చేదవుతుందంట మా అమ్మ చెప్పేది. అందుకే ఒక 5 డేస్ వరకే ఉంచాలి. ఆ తర్వాతకి ఈ గుజ్జును చింతకాయ గింజల్ని సపరేట్ చేసుకోవాలి. ఈజీగా వచ్చేస్తుంది, ఒక 1 అవర్లో మనకి కంప్లీట్ అయిపోతుంది వర్క్ అనేది ఫాస్ట్గా తీసేసుకుంటే. ఈ చింతకాయ గింజలు కూడా కొంచెం మంది తింటారు, వాటర్లో కడిగేసుకొని ఎండబెట్టి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే పులుపు ఉప్పు పట్టి ఉంటాయి కదా, చాలా బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా మొత్తం చింతపండు గుజ్జు మొత్తం సపరేట్ చేసుకోవాలి. మిరప్పండ్లు కేజీన్నర చింతకాయలకు 4.5 కేజీలు మిరప్పండ్లు తీసుకున్నానండి. అంటే 1 కేజీ చింతకాయలకి 3 కేజీలు మిరప్పండ్లు పోయాలంట. అయితే నేను ఇక్కడ 4.5 కేజీన్నర కాబట్టి 4.5 కేజీలు అవుతుంది.
ఆ లెక్క ప్రకారము నేను 2 కేజీలు మిరప్పండ్లు లడ్డువి తీసుకున్నాను. 2 కేజీ 2.5 కేజీలేమో సన్నవి తీసుకున్నాను. ఈ లడ్డు మిరపకాయలు అనేటివి కొంచెమే కారం ఉంటుంది, ఈ సన్న మిరపకాయలు ఎక్కువగా కారం ఉంటుంది. మొత్తం అవి పోసినా ఇవి పోసినా పచ్చడి టేస్ట్ ఉండదు. కాకపోతే మీరు పోసేటప్పుడు మాత్రం ఏం చేయండి అంటే అవి కొన్ని ఇవి కొన్ని తీసుకొని ఈ విధంగా నీట్గా కాటన్ క్లాత్ తూడ్చి తొడిమలు గిన్నె తీసుకొని మనం రుబ్బించుకోవాలన్నమాట. ఇంట్లో గ్రైండర్ ఉంటే సరే, లేకపోతే మనం బయటనైనా రుబ్బించుకోవచ్చు. ఇంక నేను బయటనే రుబ్బిస్తాను ఎప్పుడైనా సరే. ఇవన్నీ క్లీన్ చేసి ఒక కవర్లో స్టోర్ చేసుకొని తీసుకెళ్ళి అక్కడ బయట పిండి మిల్లు దగ్గర గిన్నె రుబ్బుతారు కదా పిండి, అక్కడ పచ్చడి రుబ్బించుకొని వస్తానన్నమాట. మొత్తం ఈ విధంగా కొన్ని మనకు అర కేజీ వరకు తరిగిపోతుంది అండి. మెత్తగా ఉండే మిరప పండ్లను మాత్రం వేయకండి, పచ్చడి తొందరగా ఖరాబ్ అవుతుంది. పండ్లు పోసి రుబ్బించేటప్పుడు మిరప పండ్లకు కూడా సాల్ట్ వేరే వేసుకోవాలండి. చింతకాయలు కేజీన్నరకి 200 గ్రాములు తీసుకున్నాను కదా, అలాగే మిరప పండ్లు మనం తొడిమెలు తీసిన తర్వాతకి వెయిట్ ఎంత ఉందో చూసి కేజీకి 100 గ్రాములు చొప్పున మనము సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటూ రుబ్బియాలి. పిండి అంటే పచ్చళ్ళు రుబ్బించే దగ్గర రుబ్బిస్తాం కదా, రుబ్బేటప్పుడు మాత్రం సాల్ట్ యాడ్ చేసుకొని రుబ్బించుకోవాలి. ఆ తర్వాత మనం తాలింపు వేసేటప్పుడు దీనికి మనం జీలకర్ర మెంతుల పిండి, దోరగా వేయించిన జీలకర్ర మెంతుల పిండి కలిపి తాలింపు వేసుకోవాలి. మనం ఎంత పచ్చడికి తాలింపు వేయాలనుకుంటున్నామో అంతే వేసుకోండి, మొత్తం పచ్చడికి అసలు కలపకూడదు. కొంతమంది రుబ్బేటప్పుడే జీలకర్ర మెంతులు ఇంకా వెల్లుల్లిపాయలు వేస్తారు, కానీ అలా చేస్తే స్మెల్ రోజులు ఎక్కువ రోజులు ఉండే కొద్దీ చేంజ్ అవుతుందండి. అందుకే మనం ఎప్పుడు తాలింపు వేసుకుంటామో అప్పటి వరకు ఎంత పచ్చడి తీసుకుంటామో దానికి సరిపోయేంతగా జీలకర్ర మెంతులు పిండి పట్టించి ఆ తర్వాతకి తాలింపు వేసుకోవాలి. ఇక్కడ తాలింపులోకి గింజలతో పాటు కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా నూరుకోండి. ఇంకా ఇంగువ మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంగువ వేస్తే పచ్చడి టేస్ట్ మాత్రం అద్దరిపోతుందంతే. ఇక్కడ పల్లి నూనె తీసుకున్నానండి తాలింపు కోసము. ఆయిల్ వేడెక్కాక ఎండుమిర్చి, ఇంకా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇవన్నీ వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఉంచి ఫ్రై చేసుకోండి. ఆ తర్వాతకి కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం మనము. ఇంగువ 1 టేబుల్ స్పూన్ ఇంగువ పొడి యాడ్ చేసుకొని మంచిగా కలిపిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేయండి. ఇంత ఆయిల్ వేడుకున్నప్పుడు వెల్లుల్లిపాయలు వేయకుండా స్టవ్ ఆఫ్ చేసి వెల్లుల్లిపాయలు మనం కచ్చపచ్చగా నూరుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా అయిన టైంకి మనం ముందుగా జీలకర్ర మెంతుల పిండి కలిపిన పచ్చడి ఉంది కదా, దాన్ని కలిపి ఆయిల్లో మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఒకేసారి తాలింపు వేసుకోవద్దు, మొత్తం పచ్చడికి ఒకేసారి వెల్లుల్లిపాయలు, జీలకర్ర మెంతుల పిండి పట్టించొద్దు అనమాట. కేవలం ఉప్పు పసుపు వేసి మాత్రమే చింతకాయలు, మిరప్పండ్లు రుబ్బించుకోవాలి. ఆ తర్వాతకి మనం ఎప్పుడైనా సరే ఎంత కావాలంటే అంత మాత్రమే తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you. Please watch again. Thank you so much.